Please do subscribe to Prajabheri News Channel.
ఓం హరి ఓం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. సీతారామచంద్ర స్వామి. అమ్మ అందరు కూడా మంత్రం చెప్పండి, అనండి. ఓం మాంగళ్యం తంతునానేన లోక కళ్యాణ హేతునా కంఠే బధ్నామి సుభగే సహజీవ శరదాం శతం మంగళసూత్ర ధారణం కరిష్యే. అందరికి ఎంత బలం ఉంటే అంత గట్టిగా చప్పట్లు కొట్టాలా? గట్టిగా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరి చేతులు పైకెత్తి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతా మాతాకి జై, సీతా మాతాకి, సీతా మాతాకి, సీతారాములకు, సీతారాములకు, సీతారాములకు.
విజయ్ కుమార్ మీనల్ గారు అమ్మవారికి బంగారు కొట్టు చేయించారన్నట్టు. అలానే మంగళసూత్ర ధారణం కరిష్యే.
మంగళసూత్ర ధారణం కరిష్యే.
బలో రాజాది రామచంద్ర భగవానికి. అమ్మ అందరు ఇప్పుడు స్వామి వారిని చూసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి, సంతానం కాని వాళ్ళకి సంతానం, ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. దండం పెట్టుకోండి అందరు కూడా. రాజాది రామచంద్ర భగవానికి జై, సీతామాతాకి జై. రావాలి, కొంచెం జాగ్రత్తగా వినరు. మీకు తోచినంత కట్ట ఓడి బియ్యం ఇవి సమర్పిస్తున్నాం. చూపించాం అందరికి. అనండి సీతారామచంద్ర స్వామి వస్త్ర
1100 రూపాయలు వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉండి ఇప్పుడు ముందుకు వచ్చారు. మరి అదే విధంగా ఇంకెవరైనా
అనండి రామచంద్ర స్వామి దేవత నైవేద్యం సమర్పయామి. రామచంద్ర వారికి ఇప్పుడు వడపప్పు, పానకము, తర్వాత ఏంది పండ్లు, పాయసము, చలిమిడి ఈ అమ్మవారికి ఇప్పుడు నైవేద్యం చూస్తున్నాం. ఉదాహరణ స్వాహ, సమాన స్వాహ. మీరు ఒక హారతి పట్టుకోండి అమ్మ, మీరు ఒక హారతి పట్టుకోండి, సరిపోతుంది. బలో రాజాది రామచంద్ర భగవానికి.
ఓ రామ కళ్యాణ రామ, కోపమాన పైన నీకు కోదండ రామ.
కరుణ చూపు మావో రామ కళ్యాణ రామ, కోపమాన పైన నీకు కోదండ రామ.
సృష్టికి సూర్యుని రూపున వెలిగే శృంగార రూపం, కంటి పాపల కదలాడింది కమనీయ రూపం. సృష్టికి సూర్యుని రూపున వెలిగే శృంగార రూపం, కంటి పాపల కదలాడే నీ కమనీయ రూపం, నీ ఆత్మలో వెలువెడు దీపం. రామా కోపమాన పైన నీకు కోదండ రామా, రాముడివైనా కృష్ణుడివైనా నీవే రామా. రామాయణు రెండక్షరములే మధురం శ్యామ, రాముడివైనా కృష్ణుడివైనా నీవే రామా. రామాయణు రెండక్షరములే మధురం శ్యామ, సురులైనా నరులైనా
సురులైనా నరులైనా
శుద్ధిగా కొలిచే సుందర రామ, దయచూపుమురా దశరథ రామ, కరుణ చూపుమా ఓ రామ, కళ్యాణ రామ. కోపమాన పైన నీకు కోదండ రామ. పంచరంగుల రూపుడవయ్య పరమాత్మ నీవు, మానవులందరూ నీ దాసులురా రక్షించు వివేక. పంచరంగుల రూపుడవయ్య పరమాత్మ నీవు, మానవులందరూ నీ దాసులురా రక్షించు వివేక. నే కోరేది ఒకటే వరము, నే కోరేది ఒకటే వరము, ఈ జీవాత్మకు ముక్తికి మార్గం కరుణ చూపుమా ఓ రామ, కళ్యాణ రామ. కోపమాన పైన నీకు కోదండ రామ, కోపమాన పైన నీకు కోదండ రామ. సుఖమైన నామం సుధాపాన సమమే రామనామం, సుధాపాన సమమే రామనామం. సామేది జపించెడి నామం సౌమి.